హాయ్ వివర్స్, మనం వచ్చేసి 1వ తరగతి పద సంపద మనము చూడబోతున్నాము. ఆ అటక, అడుగు, అరటి, అర, అరక, అరచేయి, అల, అలమర, అవ్వ. ఆతో కూడినటువంటి పదాలు ఆకతాయి, ఆకాశం, ఆకు, ఆట, ఆనాడు, ఆమడ, ఆరు, ఆరోగ్యం, ఆవకాయ, ఆవాలు, ఆవు. తర్వాత ఆశ, ఆహారం. ఈతో కూడినటువంటి పదాలు ఇటుక, ఇది, ఇనుము, ఇలా, ఇసుక, ఇంధనం, ఇల్లు. ఈతో కూడినటువంటి పదాలు ఈక, ఈగ, ఈత, ఈల. ఊతో కూడిన పదాలు ఉగాది, ఉడుత, ఉపాయం, ఉమా, ఉయ్యాల, ఉరుము. ఊతో కూడినటువంటి పదాలు ఉలవ, ఉసిరి, ఉంగరం. ఊతో కూడిన పదాలు ఊక, ఊగు, ఊట, ఊడ, ఊపిరి, ఊయల, ఊరగాయ, ఊరు. రుతో కూడిన పదాలు రుజువు, ఋతువు, రుణం, ఋషి. ఏతో కూడిన పదాలు ఎకరం, ఎగరవేయడం, ఎడారి, ఎర్ర. ఎలుక, ఎలుగుబంటి. ఏతో కూడిన పదాలు ఏటవాలు, ఏడుగురు, ఏతం, ఏనుగు, ఏలూరు, ఏర్పాటు. ఐతో కూడిన పదాలు అయినా, ఐకమత్యం, ఐక్యత, ఐరావతం, ఐలవరం. ఓతో కూడిన పదాలు ఒకడు, ఒడి, ఒడ్డాణం, ఒప్పుల కుప్ప, ఒంటె. ఓతో కూడిన పదాలు ఓ, ఓం, ఓటమి, ఓటు, ఓడ, ఓరచూపు, ఓర్పు. తర్వాత ఔతో కూడిన పదాలు ఔచిత్యం, ఔటు, ఔదార్యం, అవును, అవునవును, ఔపచారం, ఔరా, ఔరౌరా. అంతో కూడిన పదాలు అంకుశం, అంగడి, అంగీకారం, అంజలి, అందం, అందరూ, అంబ, అంబలి.